ఇక Janasena పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేస్తున్న 5 స్థానాల్లో మరొక నియోజకవర్గం Rajanagaram. ఈ Rajanagaram విషయానికి వస్తే బత్తుల బలరామకృష్ణ Janasena పార్టీ నుంచి ఇతను పోటీలో ఉన్నాడు. ఇక్కడ జక్కంపూడి రాజా ప్రత్యర్థి ysrcp అభ్యర్థి. సో ఈ ఇద్దరి మధ్యన టఫ్ ఫైట్ నడుస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే 2019 ఎన్నికల్లో ఇక్కడ ysrcp సిట్టింగ్ స్థానం. అప్పుడు వైఎస్ఆర్సీపీకి వచ్చిన ఓట్లు ఎంత, వాటి పర్సంటేజ్ ఒకసారి చూద్దాం. 2019 ఎన్నికల్లో జక్కంపూడి రాజా ysrcp అభ్యర్థి గెలిచారు. దాదాపు 90,680 ఓట్లు రాగా 51.29% ఓట్ షేర్ వచ్చింది. అలాగే ఇక్కడ రెండో స్థానంలో tdp ఉంది. 58,908 ఓట్లు రాగా 33.32% ఓట్ షేర్ వచ్చింది. ఇక మూడో స్థానంలో Janasena పార్టీ ఉండగా 20,847 ఓట్లు వచ్చాయి. 11.79% ఓట్ షేర్ వచ్చింది. సో ఇక్కడ తెలుగుదేశం Janasena గట్టిగా ప్రయత్నం చేస్తే ఇక్కడ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అది కాకుండా ఇక్కడ ysrcp అభ్యర్థి అయినటువంటి జక్కంపూడి రాజా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున నెగిటివ్గా జరుగుతూ ఉంది. అంటే స్థానికంగా వీళ్ళపైన చాలా చాలా నెగిటివ్గా ఉంది. సో దానివల్ల ఇక్కడ బత్తుల బలరామకృష్ణకు గెలిచే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అది కాకుండా దాదాపు 2 సంవత్సరాల నుంచి ఆయన జనాల్లో ఉండడం, గడప గడపకు వెళ్ళడం కలిసి వచ్చే అంశం. ప్రస్తుతం అయితే Janasena పార్టీ అభ్యర్థికే ఇక్కడ ఎడ్జ్ కనబడతా ఉంది. జక్కంపూడి రాజా పైన పూర్తిగా నెగిటివ్ ఉన్న దృష్ట్యా ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గెలిచే అవకాశాలు పుష్కలంగా కనబడతా ఉన్నాయి.